Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి. అన్ని విషయాల్లో ఆయన పిల్లలు నూతనంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మన దేహం, మనస్సు, ఆత్మ నూతనంగా ఉండాలి. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యంను చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనం తిరిగి ఎలా జన్మిస్తాం? దేవుని సన్నిధిలో మన పాపాలు ఒప్పుకొని యేసు ప్రభుని మన హృదయంలోనికి ఆహ్వానించడం ద్వారా అది జరుగుతుంది. మనకు మనం తిరిగి జన్మించడం అంటే జరిగే పని కాదు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన కృప ద్వారా మనం తిరిగి జన్మిస్తాం. తద్వారా నూతన సృష్టిగా మారుతాం. క్రీస్తు యేసులో బాప్తిస్వం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్వం పొందాము. మన పాత స్వభావాన్ని ఆయనతో పాతిపెట్టి ఆయనతో పాటు లేపబడి నూతన సృష్టిగా మార్చబడుచున్నాం. యేసు ప్రభు మనలోనికి వచ్చినప్పుడు పాతవన్నీ గతించిపోయి అన్ని సంపూర్ణంగా క్రొత్తగా మారుతున్నాయి. ఆయన నీ కొరకు అన్నిటినీ నూతనంగా మారుస్తాడు. ప్రార్థన. పరలోక తండ్రి, నా జీవితంలో అన్నిటినీ నూతనంగా చేసినందుకు వందనాలు. నీ కొరకు పరిశుద్ధంగాను ప్రత్యేకపరచబడిన జీవితం జీవించినట్లు చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.